హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, ఇది ఫ్రైడే రోజు. యాక్చువల్లీ 2 డేస్ అవుతుంది దేవుడికి పూజ చేయక. కొంచెం చెప్పాను కదా, హెడేక్ సివియర్ అయిపోయిందనమాట. సో 2 డేస్ లేవకుండా ఇవాళ ఫ్రైడే కాబట్టి ఖచ్చితంగా లేవాలి అనే ఉద్దేశంతో లేచి పూజ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఏంటో పూజ అంటే పిల్లలు దీపం పెట్టారు, బట్ మనం పూజ చేసుకుంటే అది వేరే ఉంటుంది కదా. సో ఇలా పూలతోని ఇవాళ ఇంటి ముందుకు వచ్చినాయండి పూలు, చామంతి పూలు అండ్ గులాబీ పూలు, ఎర్ర గులాబీ హైబ్రిడ్ అనమాట. సో ఇవాళగా నేను పూజ చేసుకున్నాను. మళ్ళీ పూజ చేసుకొని టాబ్లెట్లు వేసుకుంటే కొంచెం సెట్ అయితే ఏంటంటే మనం పని చేసుకోవాలని ఉంటుంది. ఇదిగోండి, మా కిచెన్ రూమ్ మొత్తం ఇవాళ సదురుకున్నాను అనమాట. పొద్దున్న లేవగానే కొంచెం క్లీన్ చేసుకున్నాను అనమాట. డైలీ అనుకుంటూనే ఉన్నాను క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అని, అస్సలు అవ్వట్లేదు. సో ఇవాళ ఇక మొండి పట్టుదలతోనే క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ టేబుల్ మీద గ్లాసెస్, స్పూన్స్ అన్నీ. అలాగే బాల్కనీలో తులసి చెట్టుకు దీపం పెట్టుకున్నాను ఇప్పుడే. కొంచెం లేటే అయింది, బట్ అయినా ఫ్రైడే కదా, అందుకని తులసి చెట్టుకు దీపం పెట్టేసుకొని. ఇది హాల్లో పెట్టుకుంటాను కదా నేను చిన్న గంగాళంలో పువ్వులు, అది ఎంత మంచిగా అనిపిస్తుంది కదా, colour combination yellow with red. So ఇక్కడ అన్నమాట డోర్ వెనకాల ఇది కలశంలో పూలు, పచ్చకర్పూరము, సాల్ట్ ఇలా. ఇదిగోండి బయట తులసి చెట్టుకు కూడా ఏ రోజు పెట్టుకోకపోయినా తులసి చెట్టుకు మట్టుకు ఫ్రైడే రోజు ఖచ్చితంగా దీపం పెట్టుకుంటాను అనమాట. డైలీ పెట్టుకోవాలి, బట్ ఒక్కొక్కసారి వీలవుతుంది వీలవదు అనమాట. సో ఇది బయట టాటాయిస్ ఉంటుంది కదా మనకి, ఆ టాటాయిస్లో కూడా వాటరు కలశం చెంబులో కరెక్ట్ 7 ఫ్లవర్స్ పెట్టినాయండి. ఎర్ర గులాబీలు, ఒకటి పసుపచ్చ చేమంతి. శుక్రవారం అంటేనే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది డే మనకి.
సో ఇవాళ ఏంటంటే తోటకూర ఒక చారు చేస్తున్నా, కొంచెం డిఫరెంట్గా. అది నేను తోటకూర కర్రీ పొయ్యి మీద వేసిన తర్వాత మీకు చారు ఎలా చేయాలో చూపిస్తాను. అంటే మామూలుగా ఉల్లిగడ్డల చారు చేస్తాం కదా, ఉల్లిగడ్డల చారు కొంచెం డిఫరెంట్గా అనమాట. సో నేను చెప్పాను కదండి, మనకు కర్రీ లేకున్నా చారుతో అన్నం తినొచ్చు, చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డల చారు మోడలే సేమ్, బట్ కొంచెం డిఫరెంట్ అనమాట. సో దీంట్లోకి నేను ఒక 2 నిమ్మకాయలంత సైజు చింతపండు తీసుకొని ఒక పిండి పెట్టుకున్నాను అనమాట. ఇది టామరిండ్ జ్యూస్. దీంట్లో ఏంటంటే నేను కారపొడి వేయట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో కారం తక్కువ తింటారు. ఇగో సాల్ట్. యాక్చువల్లీ మేము మిరపకాయలు తినము, కాకపోతే ఈ చారులో మిరపకాయలతోనే స్పెషల్ అనమాట. దీంట్లోనే ఉల్లిగడ్డలు పొడుగా తరుక్కోవాలి, దీంట్లోనే వేసుకోవాలి, మళ్ళీ పోపులో వేసుకోవద్దు ఉల్లిగడ్డల్ని. కొంచెం కొత్తిమీర ఆకు. ఇప్పుడు దీన్ని మంచిగా పిసుక్కోవాలి ఉల్లిగడ్డల్ని. ఏంటంటే ఇలా వేస్తే ఉల్లిగడ్డలది ప్లస్ కొత్తిమీర ఆకుది ఫ్లేవర్ మన చారుకు తాకుతుంది అనమాట. సో ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకుందాం. సో ఒక గిన్నె పెట్టుకుందామండి. ఆ గిన్నెలో కొంతమంది కారపొడి కూడా వేసుకోవచ్చు ఇది వేసుకున్న తర్వాత, బట్ మా ఇంట్లో నాటాలు కూడా కాబట్టి నేను వేయట్లేదు అనమాట. సో మిరపకాయలు ఒక 3, ఒక 5 మిరపకాయలు వేస్తున్నాను నేను. నాకు తెలిసి ఇది కూడా కారం అంటారు మా వాళ్ళు, అంత తక్కువ కారం తింటామన్నమాట, ఫుల్ బీపీలు. సో ఇలా వేయించుకోవాలి వీటిని దూరగా. కొంచెం వెల్లుల్లిపాయ కూడా కచ్చపచ్చగా దంచుకొని పెట్టుకున్నాను అనమాట. పోపులోకి వెల్లుల్లిపాయ ఉంటేనే టేస్ట్ వస్తుంది, చారైనా ఏదైనా కానీ. సో ఇదిగోండి ఇలా కాలాలి ఇవి. సో ఇట్లా కాలినాయి కదా, వీటిని ఒక రోల్లో దంచుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని.
ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా, కొంచెం మెంతులు కూడా వేస్తున్నా. మెంతి పొడి అయిపోయింది నా దగ్గర. యాక్చువల్లీ కసాపిసా దంచాలి, బట్ మా ఇంట్లో మిరపకాయ పట్ట కింద పడితే గొడవలు అవుతాయి అనమాట. సో అందుకని మెత్తగా దంచుకుంటున్నా. మీరైతే కసాపిసా దంచుకుని వేసేసుకోవచ్చు, నేను మట్టుకు మెత్తగా దంచుకుంటుంటున్నమాట. సో ఇలా ఈ పేస్ట్ని ఇదిగోండి, ఈ పేస్ట్ని చారులో వేసుకుందాం. ఇప్పుడు గిన్నె పెట్టుకొని పోపు వేసుకుందాం చారు. ఆయిల్ కొంచెమే పడుతుందండి, మనం ఎంతైతే పోపులోకి వాడుకుంటామో అంతే. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఎలా అని అనుకుని ఒక్కరి ఇద్దరం ఉంటే ఆడవాళ్ళ మట్టుకు ఇలా చేసుకొని ఒక ఆమ్లెట్ లేకపోతే బాయిల్డ్ ఎగ్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ఆయిల్ వేడైపోయింది. జీలకర్ర, ఆవాలు, నేను మిరపగింజలు వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మిరపకాయలు వేసినా కాబట్టి నాకు అదే భయం అవుతుంది. మా ఇంట్లో చెప్పాను కదా కారం. సో కరివేపాకు అండి, నాకు శాస్త్రంకి దొరికిందనమాట. కాకపోతే ఖచ్చితంగా కరివేపాకు వేయాలి. వెల్లుల్లిపాయ, కొంచెం పసుపు, కరివేపాకు చెట్లు పెడితే నాటుకోవట్లేదండి. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేద్దాం. ధనియాల పొడి ఏంటంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఇంతే అండి.
అంతకుముందు ఒకసారి మీకు చూపించాను. అది ఏంటంటే నేను గిన్నెలో వేడి చేసుకున్నాను మిరపకాయలు, డైరెక్ట్ యాజ్ యూజువల్ స్టవ్ మీద వేడి చేసుకొని చూపించాను మీకు. బట్ ఇది కూడా ఇందులో ఏంటంటే మిరపకాయలు దంచి దాంట్లోనే జీలకర్ర, మెంతులు అవన్నీ వేసిన కాబట్టి ఇది ఫ్లేవర్ వేరే ఉంటుంది అనమాట. సో పోపు ఇలా కొంచెం బ్రౌనిష్ రాగానే దీనిలో పోయేసేయడమే. ఈ ఉల్లిగడ్డలు అంటే కొంతమందికి పచ్చి పచ్చిగా ఉంటే ఇష్టం కదా, అందుకని మన ఉల్లిగడ్డల చారు మోడల్ అనమాట. ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. దీంట్లో అన్నీ వస్తాయి, మెంతి పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ. ఇదిగోండి అయిపోయింది. ఇదండి మనకు ఎప్పుడు కర్రీ లేదనుకుంటే అప్పుడు చారు చేసుకొని అంచుకు పాపడాలో ఆమ్లెట్ మన ఇష్టం ఉన్నది ఏదన్నా నంచుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇవాళ మా ఇంట్లో 2 మిరపకాయల కర్రీలు ఎలా ఉంటుందో మరి ఇవాళ మా ఇంట్లో. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎక్కువసేపు పెట్టుకోవద్దు. ఇదిగోండి తోటకూర, పెసరపప్పు, అట్లే ఒక్క 2 టమాటాలు వేసిన అండి. ఎట్లుంటుందో చూద్దామని. నాకు తోటకూర టమాటా కాంబినేషన్ ఇష్టం, మా అమ్మ మస్తు చేసేది చిన్నప్పుడు. బట్ నేను ఏంటంటే ఈ తోటకూరలో పప్పు వేసిన తర్వాత టమాటా వేద్దామా అని గుర్తుకొచ్చిందనమాట. సో ఎట్లయితేనేముంది, టమాటా మంచి పండ్లలాగా ఉన్నాయన్నమాట, ఉడుకుతుంది నా ఉద్దేశంతో వేసేసిన అనమాట. ఇదిగోండి, ఇది ఏంటంటే ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదు, ఆ టమాటా వాటరు ప్లస్ తోటకూర వాటర్తోనే ఉడుకుతుంది ఇది. సో ఇదండి ఇవాళ వ్లాగ్. ఎలా అనిపించిందండి?
సో ఇది నేను ట్రై చేసిన చారు అనమాట. అది మీకు కూడా చూపిద్దాము, టేస్ట్ బాగా అనిపించింది. సో అందుకే మీకు ట్రై చేసి చూపించాను. చెప్పాను కదా 2 డేస్ నుంచి హెల్త్ ఇష్యూ అని. సో ఇవాళ పూజ కోసమే లేసా అనమాట. శుక్రవారం పూట ఇంట్లో దీపం పెట్టుకోకుండా ఉండొద్దు కదా అని చెప్పేసి మళ్ళీ ఇవాళ అమ్మవారికి నేను ముడుపు తీస్తాను అనమాట. Friday and Saturday. Saturday వచ్చేసి వెంకటేశ్వర స్వామి, ఫ్రైడే వచ్చేసి అమ్మవారికి. సో మెయిన్ పూజ కోసమే లేవడం జరిగిందనమాట శుక్రవారం అని. సో పూజ రోజు అమ్మవారికి దూరంగా ఉండడం నాతో అవ్వదు.
సాయంత్రం 6 అవుతుందండి. సంధ్యాదీపం వెలిగించుకోవడం అయిపోయింది. పొద్దున సాయంత్రం కంపల్సరీ దీపం పెడతా అనమాట, ఎట్టి పరిస్థితుల్లో.
ఇది మన బాల్కనీలో సంధ్యాదీపం తులసి చెట్టు దగ్గర, ఇంటి ముందు కూడా పెట్టుకున్నాను. ఇది ఇక్కడ అన్నమాట. సో ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించిందండి? ఇవాళ ఫ్రైడే అనమాట, Friday vlog. Flash light on చేశాను అనమాట, అందుకే మీకు అంత వెలుతురు కనిపిస్తుంది. చీకటి అయిపోయింది, ఎందుకంటే సూర్యుడు వెళ్ళిపోయాడు. సో చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసమని. నన్ను బ్లెస్ చేయండి. Thanks అండి, thanks for watching. కొంచెం అదేంటంటే ఆరోగ్యం బాగా లేకుంటే తప్ప అన్ని వేళలా దీపం పెట్టుకుంటాను అనమాట. మరీ సిక్ అయితేనే దీపం పెట్టను. ఏ కొంచెం అలా ఇలా అని కాకుండా టోటల్ సిక్ అయితే తప్ప నేను దీపం మాననండి. సో మీలో ఎంతమంది అండి పొద్దున సాయంత్రం దీపం పెట్టుకునేది? నేనైతే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో పొద్దున సాయంత్రం దీపం కంపల్సరీ పెట్టుకుంటాను అనమాట. ఓకే అండి, thanks అండి, thanks for watching. అదేంటో కానీ ఇంటి ముందు దీపం ఉంటేనే అదొక కలగా ఉంటుంది. ఇది ఇంటి ముందు దీపం అనమాట తులసి కోటలో. ఓకే అండి, thank you, bye.